ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి, అలాగే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి యువ నాయకుడు, లెజెండరీ నాయకుడు, ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి జేసీ అస్మిత్ రెడ్డి గారికి, అలాగే మా గౌరవ పెద్దలు తండ్రితో సమానమైనటువంటి పూజ్యులు జేసీ ప్రభాకర్ రెడ్డి సార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సచివాలయ సిబ్బందికి, వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రత్యేకమైన శుభాభివందనాలు. ఈ కార్యక్రమము ఇంత ఘనముగా 7,000 పెన్షన్ ఈ రోజు ఇచ్చిన మాటను నెరవేర్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి, రాష్ట్రంలోనే పేరుగల ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు. రాష్ట్రానికి ఎంతో ఆర్థిక భారం ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాటను నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే నారా chandrababu నాయుడు గారు. ఏప్రిల్ మాసం నుంచి మీకు 4,000 పెన్షన్ ఇస్తానని చెప్పినాడు, అదే మాట నెరవేర్చినాడు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పండుగ జరుపుకుంటున్నటువంటి ఒక మహోన్నత కార్యక్రమం. అలాగనే కౌన్సిలర్ అయినటువంటి 33వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఇంతటి ఘనకార్యమును నెరవేర్చినటువంటి ఆయనకు కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమం మొదలు పెడదాం.
ఎవరన్నా రాండి,
jc నాయకత్వం, jc నాయకత్వం, jc నాయకత్వం.
పక్కన పెట్టుకోది.
అట్లా పట్టుకోండి, ఏమని పట్టుకోండి.
ఈడ పెట్టు, ఈడ పెట్టు దాన్ని. దాన్ని అయితే తీసి ఈడ పెట్టండి, ఈడ పెట్టు.
ఒకరామె పెద్దమ్మ నూరా
నిదానం నిదానం
నాగయ్య రాకపోయినా పర్వాలేదు, నాగయ్య భార్య వచ్చిందిలే.
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
ఓ నాగయ్య,
అట్లా పట్టుకురా, నువ్వు పట్టుకో, నేను పట్టుకుంటా.
ఓ నాగయ్య.
చిన్నగా చిన్నగా ఆ పక్క పంపించాను. లేదా ఏమంటుంది? భద్రం రాజా, భద్రం రాజా.
ఇది వేరే బిడ్డ.
భద్రం.